jangareddigudem లో ఏలూరు రోడ్డు నందు జీడిపికల ఫ్యాక్టరీ వద్ద అధికారులు ముమ్మరంగా తనిఖీలు చేపడుతున్నారు. రాకపోకలు సాగించే వాహనాలను జల్లెడ పడుతున్నారు. కొంతమంది ప్రజాప్రతినిధుల వాహనాలను విధి నిర్వహణలో భాగంగా తనిఖీలు చేశారు. ఈ తనిఖీలో ద్వారకా తిరుమల మండలం దొరసానిపాడుకు చెందిన వ్యక్తి సైతం తొంభై వేల రూపాయల నగదు తీసుకువెళ్తుండగా అధికారులు స్వాధీనం చేసుకున్నారు. తగిన రసీదులు చూపించి నగదు తీసుకువెళ్లాలని కోరారు. S I Jaibabu, flying squad team incharge Kommineni రమణలు నగదును పరిశీలించారు. అక్కడికక్కడే బిల్లులు చూపించకపోవడంతో నగదును స్వాధీనం చేసుకుని నివేదికలు సిద్ధం చేశారు. డ్వాక్రాకు సంబంధించిన ఈ నగదును బ్యాంకులో జమ చేయడానికి తీసుకువెళ్తున్నట్లు సదరు వ్యక్తి తెలియజేశారు. ఆధారాలు చూపించి నగదు తీసుకువెళ్లాలని అధికారులు సూచించారు. ఎన్నికల కోడ్ అమలులో ఉన్నందున నగదు రవాణా చేసే విషయంలో విధిగా నిబంధనలు పాటించాల్సిందేనని ఎస్ఐ జయబాబు తెలిపారు. బిల్లులు లేకుండా నగదు తీసుకువెళ్లే సమయంలో తమకు దొరికిపోయిన తరువాత తాము చేసేది ఏమీ ఉండదని తెలిపారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో త్రీ మ్యాన్స్ కమిటీకి బిల్లులు చూపించి నగదు పొందే అవకాశం ఉంటుందని రమణ తెలియజేశారు.
సార్ ఇది లెక్కేసుకోండి సార్, తొంభై వేలు.
అదే చెప్తా, ఏం చెప్తా, ఏం చెప్తా.
ఇక్కడేనమ్మా. బస్సు ఎక్కడ తోలుతున్నావు నువ్వు? వెంకటేశ్వర గారు ఇక్కడే.
రోజు ఇక్కడ ఆపుతున్నా పోతున్నావు నువ్వు.
తెలవదండి.
నీ బస్సు వస్తున్నావు కదా, ఇక్కడ ఆపుతున్నా పోతున్నావు నువ్వు.
చూడట్లేదండి. మొత్తం తొంభై వేలు సార్.
ఆ, ఓ కంగారు పడిపోతున్నావు.
ఆహా, బిల్లు బిల్లులు ఉంటాయి, వీళ్ళు డబ్బులు కడతా వేరే చోట తీసుకెళ్ళి వాటి బిల్లు ఎలా ఉంటాయి అని.
ఏదైనా నువ్వు చూపెట్టుకో తర్వాత.
మేము డబ్బులు తీసుకెళ్ళకూడదనే విషయం మాకు తెలియదు. మేము డ్రైవర్లు, వెంకటేశ్వర కాలేజ్ డ్రైవర్ నేను.
డ్రైవర్ కాదు, నార్మల్ వ్యక్తికే తెలుసు.
బై హ్యాండ్ పట్టుకొని బండ్లు పోతుంది.